Baccarat ఆట బిగినర్స్ గైడ్కు స్వాగతం. Baccarat అనేది సంక్లిష్టమైన వ్యూహాలలోకి వెళ్లకుండా గేమ్ను ఆస్వాదించాలనుకునే వారి కోసం సరళమైన, ఆకర్షించే కార్డ్ గేమ్. ప్రధాన లక్ష్యం సురక్షితమైన పందెం వేయడమే. దీని ద్వారా మొత్తం స్కోరును తొమ్మిదికి వీలైనంత దగ్గరగా చేర్చాలి. ప్లేయర్, బ్యాంకర్ లేదా టియర్. మనం మూడు ఫలితాలలో ఒకదానిపై పందెం వేస్తాము: ప్లేయర్ యొక్క విజయం, బ్యాంకర్ యొక్క లేదా ఒక టియర్. బెట్టింగ్ తర్వాత డీలర్ ప్లేయర్ మరియు బ్యాంకర్కు రెండు కార్డులను డీల్ చేస్తాడు. కొన్ని నిబంధనల ప్రకారం మూడవ కార్డును కూడా డీల్ చేయవచ్చు. ఏదైనా చేతికి ఎనిమిది లేదా తొమ్మిది సహజమైనది స్కోరు ఉంటే అదనపు కార్డులు డీల్ చేయబడవు. ఆటగాడి స్కోరు ఐదు లేదా అంతకంటే తక్కువ ఉంటే అతను అదనపు కార్డును అందుకుంటాడు. ఆటగాడు మిగిలి ఉంటే బ్యాంకరు ఐదు లేదా అంతకంటే తక్కువ పాయింట్లను స్కోర్ చేస్తాడు. ప్లేయర్ మూడవ కార్డు తీసుకోకపోతే బ్యాంకర్ ఐదు లేదా అంతకంటే తక్కువ స్కోరు చేస్తాడు. ఆటగాడు కార్డును డ్రా చేస్తే బ్యాంకర్ అతని పాయింట్లు మరియు ప్లేయర్ కార్డు విలువ ఆధారంగా మూడవ కార్డుని డ్రా చేయాలా వద్దా అని నిర్ణయిస్తాడు. కార్డుల విలువ రెండు నుండి తొమ్మిది కార్డులు పాయింట్లలో ముఖ విలువను కలిగి ఉంటాయి. పదులు, జాక్లు, రాణులు మరియు రాజులు సున్నాకు సమానం. ఏసెస్ విలువ ఒకటి. స్కోరింగ్ మరియు చెల్లింపులు. కార్డు విలువలు ఒకదానితో ఒకటి జోడించబడ్డాయి, అయితే చివరి అంకె మాత్రమే ముఖ్యమైనది. ఉదాహరణకు మీ దగ్గర ఏడు మరియు ఎనిమిది ఉంటే మొత్తం పదైదు, కానీ బకారట్లో అది ఐదుకు పైగా పరిగణించబడుతుంది. మీరు బకారట్లో పందెం గెలిచినప్పుడు మీరు చేసిన పందెం రకాన్ని బట్టి చెల్లింపు ఉంటుంది. ప్లేయర్పై పందెం. మీరు గెలిస్తే మీరు ఒకటి ఇష్టు ఒకటి చెల్లింపును అందుకుంటారు. ఐదు వందల రూపాయలు బెట్టింగ్ చేయడం ద్వారా మీరు విజయాల రూపంలో మరో ఐదు వందల రూపాయలు అందుకుంటారు. బ్యాంకర్పై పందెం. మీరు గెలిస్తే మీరు ఒకటి ఇష్టు ఒకటి చెల్లింపును ఐదు పర్సెంట్ కమిషన్ తీసుకున్న తర్వాత అందుకుంటారు. ఐదు వందల రూపాయలు పందెం వేయడం ద్వారా మీరు అదనంగా నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు విజయాల రూపంలో అందుకుంటారు. శ్రేణిలో పందెం. ఒకవేళ టై అయితే పందెం అత్యధిక చెల్లింపును అందిస్తుంది, అయితే ఇది వచ్చే అవకాశం తక్కువ. చెల్లింపు నిష్పత్తి ఎనిమిది ఇష్టు ఒకటి. మీరు ఐదు వందల రూపాయలు పందెం వేస్తే మీరు అదనంగా నాలుగు వేల రూపాయలు విజయాల రూపంలో అందుకుంటారు. గుర్తుంచుకోండి, బాధ్యతాయుతంగా ఆడండి. Good luck. ఆటను ఎంజాయ్ చేయండి.